మిమ్మల్ని ఎక్కడో చూసినట్టుందండి.
లేదండి.
జూబ్లీ హిల్స్ పెద్దమ్మ తల్లికి చూడా సక్కని పూజలంట, వారావారము నాడు తల్లికి ముడుపులెన్నో కట్టేరంట.
రెండింతలయ్యే నా అందం నువ్వు నా పక్కన ఉంటే.
హలో అందరికీ, welcome back to our channel Veekshu twenty one. మేమైతే పెద్దమ్మ తల్లి టెంపుల్కి అయితే వెళ్తున్నాం చాలా రోజుల తర్వాత. ఎందుకు వెళ్తున్నాం అనేది వీడియో మొత్తం చూస్తే మీకే అర్థమవుతుంది, ఓకేనా? Bye bye. Video మాత్రం ఖచ్చితంగా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, ఓకేనా?
ఇక మార్నింగ్ పూజ అయితే చేసేసుకొని ఇక స్టార్ట్ అయ్యాము. అసలు మార్నింగ్ సెవెన్ లోపే వెళ్దామని అయితే అనుకున్నాము, కాకపోతే వెళ్ళేసరికి నైన్ అయిపోయింది. ఇక పిల్లలతో వెళ్తున్నాం కాబట్టి మనం అనుకున్న టైంకి అయితే అస్సలు వెళ్ళలేము, ఎందుకంటే పిల్లలు అస్సలు మనకు సహకరించరు. ఇక్కడ మా పెద్దోడైతే అందరికైతే హాయ్ చెప్తున్నాడు. ఇక బైక్ అలా స్టార్ట్ చేశాడో లేదో మాకైతే గోమాత అయితే ఎదురొచ్చింది. ఇక చాలా హ్యాపీగా అనిపించింది, అంటే అదొక పాజిటివ్ వైబ్ అన్నమాట. సో ఇక ఇంటి దగ్గర నుండి అయితే స్టార్ట్ అయిపోయాము. ఇక అలా వెళ్తుంటే ఇక్కడ చేపల మార్కెట్ అయితే కనిపించింది. ఇక్కడ చాలా మంది చేపల కోసం అయితే లైన్లు కడుతున్నారు. ఎందుకో ఏంటో తెలియదు కానీ ఈ హైదరాబాద్ రోడ్స్ మీద ట్రావెల్ చేయాలంటే చాలా అంటే చాలా భయం వేస్తుంది. ఎవరు ఎలా వస్తారో అస్సలు అర్థం కాదు. ఇక పెద్దమ్మ తల్లికి కోడిని కోద్దామని అయితే మొక్కుకున్నాము. ఇక ఒక కోడిని అయితే తీసుకుంటున్నాము. పెద్దోడికి అయితే ఆనందానికి అవధులు లేవు, అసలు ఆ కోడిలతో చాలాసేపు ఆడుకున్నాడు. ఇక కోడిని అయితే తాడుతో కట్టి అయితే తీసుకెళ్తున్నాము. అక్కడ మొక్కు చెల్లించుకున్న తర్వాత మళ్ళీ ఇక్కడికి వచ్చి క్లీన్ చేయించుకుంటాము. ఎప్పుడు వచ్చినా కూడా ఇలానే చేస్తాము. ఇంతకు ముందు చెప్పాను కదా జర్నీ చేయడం అంటే చాలా భయం అని చెప్పేసి. ఎందుకంటే ఈ హైదరాబాద్ రోడ్స్ మీద రైడ్ చేయడం అంటే మామూలు విషయం కాదు. మనం ఎంత కరెక్ట్గా వెళ్ళినా కూడా ఎదుటి వాళ్ళు అనేది కరెక్ట్గా రారు. సో అందుకని నాకైతే చాలా భయం, ఎందుకంటే నేను నా కళ్ళతో చూశాను చాలా ఇన్సిడెంట్స్. సో అలా నాకు ఆ భయం అలా ఉండిపోద్ది. ఇక బైక్ ఎక్కానంటే ఇక గట్టిగా మా హస్బెండ్ షర్ట్ అయితే మొత్తం చినిగిపోయేలా పట్టేసుకున్నాను. ఇక పిల్లలతో వెళ్తే మాత్రం చాలా భయం వేస్తుంది.
అలా మాట్లాడుతూ వచ్చేస్తుంటే ఇక టెంపుల్ అయితే వచ్చేసింది. చూసారు కదా, నాతో పాటు మీరు కూడా ఈ పెద్దమ్మ తల్లి టెంపుల్ని అయితే చూసి ఆనందించండి. ఇంకా తల్లిని మీరు కూడా దర్శించుకోండి. ఏ కోరిక కోరుకున్నా కూడా అసలు వెంటనే తీరిపోద్ది మనకు మన కష్టాలు అనేటివి. ఇక బైక్ అయితే పార్కింగ్ చేసేసాము.
ఇక్కడ కనిపిస్తున్న ప్లేస్లోనే మన బిగ్ బాస్ శివజ్యోతి ఉంది కదా, తనైతే చాలాసార్లు ఇక్కడ పెద్దమ్మ తల్లి దగ్గరికి వచ్చి ఏటను కోసి అందరికైతే సెలబ్రిటీస్ అందరినీ పిలిచి భోజనం అయితే ఇక్కడే పెట్టేది.
ఈ పెద్దమ్మ తల్లి టెంపుల్కి అయితే ఎవరో ఒక సెలబ్రిటీస్ మనకు కనిపిస్తూనే ఉంటారు, ఎందుకంటే the most powerful పెద్దమ్మ తల్లి కాబట్టి ఎంతటి వాళ్ళైనా కూడా రావాల్సిందే కాబట్టి ఎప్పుడూ వస్తూనే ఉంటారు, పోతూనే ఉంటారన్నమాట.
ఇక
ఇక మేము వెళ్ళిన రోజైతే సండే. ఇక చాలా అంటే చాలా మంది అయితే వచ్చారు. చాలా క్రౌడ్ ఉంది. అసలు ఇసుక పోస్తే రాలనంత జనాభా అయితే ఉన్నారు. అసలు ఫాస్ట్ ఫాస్ట్గా దర్శనం అయిపోయింది. చాలా హ్యాపీగా కూడా అనిపించింది.
మిమ్మల్ని ఎక్కడో చూసినట్టుందండి.
ఇక జబర్దస్త్ వర్ష అయితే కనిపించింది. ఇక మా బ్యాక్ సైడే ఉంది. ఇక తనతో ఒక సెల్ఫీ అయితే దిగాను. అసలు చెప్పాలంటే నేను తప్ప తనని ఎవరు గుర్తుపట్టలేదు.
ఇక నేను సెల్ఫీ దిగిన తర్వాత అక్కడ ఉన్న వాళ్ళకైతే అర్థమైంది, ఓహో జబర్దస్త్ వర్షనా అని చెప్పేసి. ఇక వేరే వాళ్ళు కూడా దిగారు నా తర్వాత. ఇక ఫైనల్లీ అమ్మవారి దర్శనం అయితే చాలా బాగా అయింది.
అసలు ఇంత క్రౌడ్లో కూడా అమ్మవారిని ఒక రెండు నిమిషాల వరకు అలానే చూస్తూ ఉండిపోయాము.
ఇక బయటకు వచ్చేసిన తర్వాత మా హస్బెండ్ అయితే ఇంకా ప్రసాదాలు తీసుకురావడానికి అయితే వెళ్ళారు. ఎందుకంటే మార్నింగ్ నుండి అసలు ఏది తినలేదు.
నాకైతే చాలా ఆకలేసింది. ఇక మా హస్బెండ్ పులిహోర తీసుకురాగానే తినేసాము. ఇక ఇక్కడ కనిపిస్తున్న ఫోటో దగ్గర అయితే మేకలైనా కోడి అయినా ఇక్కడ అమ్మవారికి మొక్కి ఇక్కడ ఎదిరించి కోస్తారన్నమాట.
నేనైతే
అయితే మా ఇద్దరు పిల్లల్ని పట్టుకొని అయితే ఉన్నాను. ఇక మా హస్బెండ్ ఇంత క్రౌడ్లో నువ్వెందుకులే, నేను చేసినా నువ్వు చేసినా ఒకటే కదా అని చెప్పేసి ఇక నేను వెళ్ళి మొక్కేసి వస్తా అంటే నేను ఇక కొంచెం దూరంలో ఉండి అయితే వీడియో తీస్తూ ఉన్నాను. మా హస్బెండ్ అయితే మొక్కి ఇక నా కోసం గాజులు అయితే తీసుకొచ్చాడు.
వందింతలయ్యే నా అందం నువ్వు నా పక్కన ఉంటే.
ఇంకా మేము వెళ్ళిన రోజైతే చాలామంది బోనాలు అయితే తీసుకొచ్చారు. సో కొన్ని క్లిప్స్ అయితే తీశాను. ఇక ఇక్కడైతే ఇక్కడ యాటను కోసిన తర్వాత ఇక్కడ వాళ్ళ చుట్టాలను వాళ్ళ వీళ్ళని పిలుచుకొని ఇక్కడైతే దావత్లాగా అయితే ఇస్తారు.
ఇక్కడ
ఇక్కడ ఏంటంటే మనము మేకని లేదా గొర్రెని తీసుకెళ్తే ఇక్కడ వాళ్ళే కటింగ్ చేయడము, వంటలు చేయడము, గిన్నెలు, చైర్స్ అన్నీ ఇక్కడే అవైలబుల్గా ఉంటాయి. అన్నీ రెంటెడ్ అన్నమాట. ఇక్కడ మనం మాట్లాడుకోవాలి.
అంటే one or two days before అయితే వచ్చి ఇక్కడ మనం ఎంతమంది వస్తారు, ఎన్ని కర్రీస్ చేయాలి, ఏ చెఫ్ను పెట్టుకోవాలి, ఇలా ఏమేమి వెరైటీస్ చేయాలి అన్నీ అయితే మాట్లాడుకోవాలి. దాన్ని బట్టి ఇక్కడ రెంట్ అనేది అయితే ఉంటుంది.
అసలు నిజం చెప్పాలంటే ఇక్కడికి వస్తే మాత్రం ఏదో ఫంక్షన్కి వచ్చిన ఫీలింగ్ అయితే ఉంటుంది. అస్సలు ఎంత బాగుంటుందో. అసలు నేను ఎప్పుడు వచ్చినా కూడా ఇలా ఒక రౌండ్ అయితే వేసుకుంటూ వెళ్తాను. ఎందుకంటే అలా చూడడం అయితే నాకు చాలా ఇష్టం. అలా చూసుకుంటూ వెళ్ళిపోతాం అన్నమాట.
ఇంతకీ మిమ్మల్ని ఎవరైనా పెద్దమ్మ తల్లి గుళ్ళో ఇలా దావతిస్తున్నప్పుడు పిలిచారో లేదో నాకైతే కామెంట్ చేయండి. ఒకవేళ వెళ్తే మీకు ఎలా అనిపించిందో కూడా నాకు కామెంట్ చేయండి.
ఇక మేమైతే కోడిని ఇక్కడ కట్ చేయించడానికి అయితే వచ్చాము. ఇంతకుముందు అమ్మవారి దగ్గర బొట్టు పెట్టి ఎదురైతే మొక్కాము. ఇక్కడైతే ఇక కోడిని అయితే కట్ చేసి మనకి ఇచ్చేస్తారు. చూసారు కదా వీడియో అయితే ఎంత బాగుందో. నాకైతే అసలు నిజంగా చూడడానికి అయితే రెండు కళ్ళు సరిపోలేదు. అంత చాలా అంటే చాలా బాగా అనిపించింది. ఇక్కడ కనిపిస్తున్న మేకనైతే మాతో పాటు వాళ్ళు కూడా మొక్కుకొని అయితే తీసుకొని వచ్చారు. చెప్పాను కదా అక్కడైతే మొక్కి ఇక్కడనే కట్ చేయడం అని.
ఇక మనం మేకని ఇచ్చేసామంటే అంతా వాళ్ళే చూసుకుంటారు. ఇక్కడ కనిపిస్తున్న లైన్ అయితే హెడ్ ఇంకా కాళ్ళు అయితే కాలుస్తున్నారు. ఇక్కడైతే సైడ్కి వచ్చేసి కోడి, ఎవరైనా కోళ్ళు కోసుకుంటే అక్కడ కోసుకుంటారు. ఇక్కడ ఎదురుగా వైట్ కవర్ ఆ గ్యాంగ్ వచ్చేసి హెడ్, ఇక్కడ వచ్చేసి మటన్ కట్టింగ్. ఇక చూసారు కదా, వాళ్ళు వాళ్ళ రిలేటివ్స్ని పిలుచుకొని అయితే చాలా బాగా ఎంజాయ్ చేస్తూ మంచిగా దావత్ అయితే ఇస్తున్నారు. ఇక మా అలాగా కోడిని కోసుకున్న వాళ్ళు ఉంటారు కదా, సో వాళ్ళైతే ఇలా చిన్న గ్యాస్ తీసుకొచ్చుకొని ఇలా సైడ్కి అయితే నైవేద్యం పెట్టేసి ఇంకా అలా వండుకొని అక్కడే తినేస్తారు. ఇంకా అలా చాలా ఎంజాయ్మెంట్గా అనిపిస్తుంది. ఇక ఫైనల్గా మేమైతే వెళ్ళిపోతున్నాము.
సక్సెస్ఫుల్గా మాకు దర్శనం అయితే అయిపోయింది. సో ఇప్పుడు బండి పూజ అయితే మేమే చేసుకుంటున్నాము.
ఇక మేము బండి పూజ చేసుకుందామని చెప్పేసి పూజ చేసే దగ్గరికి అయితే వచ్చాము. కాకపోతే ఆ రోజు సండే అవడం వల్ల ఈ రోజైతే పూజలు అయితే చేయరంట. ఎలాంటి బైక్ పూజ కానీ కార్ పూజ కానీ చేయరంట. ఇక వచ్చిన వాళ్ళందరూ వాళ్ళకు వాళ్ళే చేసుకుంటున్నారు. ఇక మనం కూడా ఇంత దూరం వచ్చేసాం కదా, మనం కూడా అలానే చేసుకుందామని చెప్పేసి ఇక నేను మా హస్బెండ్ అయితే అలా మా బండికి అయితే దిష్టి తీయించుకొని ఇక మళ్ళీ మేము కోడిని అయితే తీసుకునే దగ్గరికి వచ్చి మళ్ళీ అక్కడ క్లీనింగ్ అంతా చేయించి కట్ చేయించుకొని అయితే మళ్ళీ రిటర్న్ ఇంటికి అయితే వెళ్తున్నాము.
నానే పింకీ, ఇంకా కర్రీ ఫుడ్ అంతా ఆకలి అవుతుంది ఘోరంగా.
నువ్వెంత వెయిట్ చేస్తావు, నేను కూడా అంతే వెయిట్ చేస్తాను.
ఎంత టైం పడుతుంది ఇంకా?
పడుతుంది, ఇంకొక పావు గంట పడుతుంది.
ఫిఫ్టీన్ మినిట్స్ పడుతుందా?
చూపి
ఇంకా మా చికెన్ కర్రీ ఇలా ప్రిపేర్ అవుతుంది.
ఇంకా కర్రీ అయితే వచ్చింది.
ఇక ఇంటికి రాగానే ఇక మా హస్బెండ్ హెల్ప్తో అయితే నేనైతే కర్రీ అయితే స్టార్ట్ చేశాను. ఎందుకంటే ఇక అప్పటికే లేట్ అవుతుందని చెప్పేసి.
ఇప్పుడైతే కర్రీ అయితే పొయ్యి మీద వేసాము. రైస్ కుక్కర్లో బియ్యం అయితే పెట్టేసుకున్నాము.
మా
నార్మల్గా అయితే ఇట్లా అయితే అస్సలు వండను నేను. ఉప్పు కారం అన్నీ పట్టించే వండుతాం, కాకపోతే అస్సలు ఒప్పుకోలేదు. ఇక డైరెక్ట్గానే వేసాను, తర్వాత వేయచ్చని. ఇక మా పిల్లలకు పొద్దున మార్నింగ్ పాలు తోడేయడం కూడా మర్చిపోయాను. సో ఇప్పుడు పాలు వేడి చేశాను. ఇక ఇది పాలు తోడేయాలి. అందులో ఈ ముఖ్యంగా ఈ ఎగ్స్ కోసమే నేను తీసుకున్నాను. ఇవంటే నాకు చాలా ఇష్టం. ఇది నేను తింటా, ఈ పిల్లలకి పెద్దడికి పెడదామని. ఇది మా హస్బెండ్ కన్నా ఇంకా ఎవరికో దీనికోసమే నేను తీసుకున్నా. ఇది జుట్టుకోడి, మా సైడ్ అయితే దీన్ని జుట్టుకోడి అంటారు, మీ సైడ్ ఏమంటారు కామెంట్ చేయండి. చూసారు కదా, మేము పెద్దమ్మ తల్లి టెంపుల్కి ఇక మా బండికి చాలా డేస్ అవుతుంది. ఏ అల్లరి చేస్తారు వాళ్ళు. అసలు నార్మల్గా అయితే మేము పెద్దమ్మ తల్లి టెంపుల్కి ఎందుకు వెళ్ళామో మీకు చెప్పలేదు కదా. బండికి పూజ చేయించక చాలా డేస్ అవుతుంది అని చెప్పేసి అలా
ఇంట్లో ఉండి మాకు కూడా బోర్ కొడుతుందని బైక్ అయితే మేమే పూజ చేసుకున్నాము. ఈరోజు సండే కదా, బైక్ పూజలు ఎలాంటి పూజలు అయితే చేయరంట. సో అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ఎవరికి వాళ్ళే పూజలు చేసుకుంటున్నారు. సో మేము కూడా తీసుకెళ్ళిన వాటితో పూజ అయితే చేసుకున్నాము. ఎందుకంటే ఇంత పెద్ద సిటీలో తిరుగుతున్నాం కాబట్టి వెహికల్కి పూజ కంపల్సరీ ఉండాలి కాబట్టి చేయించుకున్నాం అన్నమాట. అందుకోసమే మేము చాలా డేస్ తర్వాత పెద్దమ్మ తల్లి టెంపుల్కి అయితే వెళ్ళాము. సో ఇదన్నమాట ముచ్చట. ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకేనా, బాయ్.
Thank you.